మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
రెబల్ స్టార్ ప్రభాస్ తో ప్రశాంత్ నీల్ తీసిన మూవీ సలార్. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా విడుదలైంది. పాజిటివ్ టాక్ ని సొంతం చేసుకుంది. నటసింహం బాలయ్యతో బాబీ ప్లాన్ చేసిన మూవీ షెడ్యూల్ రాజస్థాన్లో ప్లాన్ చేశారు. అక్కడ యాక్షన్ సీక్వెన్స్ ని భారీగా ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఈ షెడ్యూల్లో బాలయ్య 500 మందితో ఫైట్ చేసే సీన్ ని తెరకెక్కించబోతున్నారట. ఆస్కార్ వేటలో ఉన్న మలయాళ మూవీ 2018 ఇప్పుడు ఆ రేసు నుంచి బయటకొచ్చిందట. 96వ అకాడమీ అవార్డుల కోసం మన దేశం తరపున ఎంపికైన ఈ మూవీ ఇప్పుడు ఆ లిస్టులో షార్ట్ లిస్ట్ కాలేదు. 2018 మూవీ ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిలిం కేటగిరీలో చోటు దక్కించుకోలేకపోయింది. యానిమల్ మూవీ 1000 కోట్ల కల తీరేలా లేదు. 800 కోట్ల క్లబ్లో చేరే పనిలో ఉన్న ఈ మూవీ 1000 కోట్ల వేట మధ్యలోనే ఆగేలా ఉంది. డంకీ, ఆక్వామ్యాన్ 2, సలార్ సినిమాలే ఎక్కువ థియేటర్స్ ని ఆక్యుపై చేశాయి. అందులో డంకీ యావరేజ్ గా, సలార్ హిట్ మూవీగా దూసుకెళ్తోంది. దీంతో యానిమల్ వసూళ్లు 1000 కోట్లు దాటటం కలలా మారింది. సైంధవ్ మూవీ ట్రైలర్ ని రిలీజ్ చేసేందుకు సిద్ధమైంది ఫిలిం టీం. జనవరి మొదటి వారం ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగనుందట. అక్కడే సాంగ్స్ తో పాటు ట్రైలర్ ని రిలీజ్ చేయబోతోంది సినిమా టీం. గుంటూరు కారం టీం కూడా ట్రైలర్ రిలీజ్ కి రెడీ అవుతోంది. ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే ట్రైలర్ ని రిలీజ్ చేయబోతోందట. జనవరి 4కి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగొచ్చని తెలుస్తోంది. షారుఖ్ మూవీ డంకీ వరల్డ్ వైడ్ గా యావరేజ్ టాక్ తో ఆడుతున్న నార్త్ ఇండియాలో మాత్రం పర్లేదంటున్నారు. మొదటి రోజు డంకీ సినిమాకు నార్త్ లో 28 కోట్లొచ్చాయట. యూఎస్ లో 1 మిలియన్ వసూలు సొంతమైనట్టు తెలుస్తోంది. కోలీవుడ్ స్టార్ సూర్య వివాదాస్పద అంశంతో సినిమా ప్లాన్ చేస్తున్నాడు. 1967 హిందీ వ్యతిరేకోద్యమం నేపథ్యంలో ఓ సినిమా తెరకెక్కబోతోంది. అందులో కాలేజీ స్టూడెంట్ గా కనిపించనున్నాడు సూర్య.